మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నో క్వశ్చన్ ఆఫ్ ఎక్కడ కూడా ఎంత పెద్ద మాఫియా అయినా సరే, ఎవడు ఇన్వాల్వ్ అయినా సరే, no question of compromise. It should not be, ఎక్కడ జరగకూడదు. ఇక్కడ కలెక్టర్స్ ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు. Both of you are here. You are having any problem on that, you can tell us now. ఇది అన్నోటీస్డ్గా వెళ్ళిపోతున్నారు అందరూ. అంటే ఈ యొక్క స్మగ్లింగ్ is so strong.
sir,
అలా అంటే
సో మనం డిస్ట్రిబ్యూషన్లో కూడా కొన్ని చేంజెస్ తీసుకుంటే సరిపోద్దాం సార్. ఇప్పుడు ఈ కార్డ్స్ ఇవన్నీ తమకు ఒకసారి ప్రపోజల్ పెట్టాను, అది ఒకసారి మనం ఈ బియ్యం కోటాకి చాలా మందికి అవసరం లేదు, తీసుకోవడం లేదు, చాలామంది తీసుకోక ప్రాబ్లం వస్తుంది సార్.
ఏది
అది మనం ఆల్టర్నేటివ్గా ఏమైనా చేయగలిసి ఒక ఆలోచన చేస్తే,
ఆల్టర్నేటివ్ ఏం చేయాలని
అంటే చాలామంది ఈ వైట్ రేషన్ కార్డ్స్ అని అంటే ఫీల్డ్లో అది ఎంతవరకు కరెక్టో తెలియదు మాకు. ఎడ్యుకేషన్కి హెల్త్కి వేరే కార్డులు ఇస్తే మాకు బియ్యం కూడా అవసరం లేదని చాలా నుంచి వస్తుంది. దానికి ఏదో ఒక మెకానిజం పెట్టి చేయగలిస్తే లేదు సార్, ఫీల్డ్లో అయితే అది కొంతవరకు ఉంది sir.
అని అంటున్నారా? అది మళ్ళా రియాక్షన్ వస్తారు.
After three check post what happened? And I mean, Shanmohan garu, after having three check posts, still how these guys could go?
Sir, last time sir మనం షిప్లో పట్టుకున్న కొంత క్వాంటిటీ ఉంది సార్. దాంట్లో ఒక రీజన్ ఏమైందంటే సార్, మనం ఏవైతే సీజ్ చేస్తున్నామో ఆ సీజ్ చేసిన దానికి ఇంకా ఓవర్ 6 months 5 months ఇంకా పాడైపోతుందని కొంచెం మనం బ్యాంక్ గ్యారంటీ తీసుకుని కొంత రిలీజ్ చేసాం sir. So that also cross the check post sir. Second issue what we identified is sir, ఈ 0.01% of FR case, 0.02% of FR కేసుతో రెగ్యులర్ రైస్ని పీడిఎస్ రైస్ని మిక్స్ చేసి lot of transporters have moved sir. అది when we get into the details, regular mills ఎక్కడైతే మనం సిఎంఆర్ చేస్తున్నారో అక్కడ అదే మిల్స్లోనే ప్రైవేట్గా కూడా వాళ్ళు మిల్లింగ్ చేస్తున్నారు సార్. సో ఆ కంటామినేషన్ జరుగుతుంది అనేది మనకు వస్తున్న regular
No, why can't we go to the rice millers also?
feedback sir. So అందువల్ల మిస్ అవుతాం sir.
And they must be, are they a part of it? Rice millers?
అవును సార్, మనం ఇప్పుడు ఈ 13 కేసెస్ ద్వారా సార్ 86 రైస్ మిల్స్కి మనం ఆల్రెడీ నోటీస్ ఇచ్చి already we have sent teams also sir, ఒక 7 టీమ్స్ వేసారు. అలాగే మనం లాస్ట్ ఫోర్ డేస్లో ఆల్మోస్ట్ 780 kgs work sir. నాకు I'm not able to recollect the tonnage sir, but we have identified some cases where there were stocks and we have seized them also sir last 4-5 డేస్లో కూడా after this incident also.
CM garu are very clear. Do you have any political pressures?
Nothing sir, absolutely not sir.
And what is stopping us?
అది సార్, అంటే we were not conclusively able to find out PDS rice 100% 1%తో of the FR case ఉంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేసేయచ్చు sir. Actually it is going to extent of 0.01% of dilution sir. అందువల్ల we could not actually identify when we did spot testing sir. ఆ ప్రాసెస్ కొంచెం కెమికల్స్ ఇవన్నీ వాడి మనం చేస్తున్నాం సార్. ఇప్పుడు we should be able to get it side sir.
Manohar garu, what is your assumption?
Yes, sir. Even 3 days ago when the Vizag JC accompanied us and we checked the container port, we found close to 500 metric tons of PDS rice there. Subsequently, they went to the mills also. Source point konni identify chestunnaru sir. This is happening not only from our state, they are bringing it from other states also. Visakhapatnam, we were surprised it is coming from Jharkhand. Jharkhand నుంచి కూడా రైస్ వస్తుంది sir. So what Shanmohan said, 1% is the norm that we mix the kernels. కానీ వీళ్ళేంటంటే దాన్ని పౌండ్ చేసి మెకానిజం అట్లా ఏర్పాటు చేసేసుకుని, మొన్న కాకినాడ పోర్ట్లో కూడా 5 సార్టెక్స్ మిల్స్ నడుస్తున్నాయని మాకు తెలియదు sir. We were shocked within the port area.
Within the
Stop చేసాం sir.
So they were using those 5 Sortex mills and they were converting it and packing it and sending it from there onto the ships. So అది సీఎం గారు అన్నట్టు it's very deep rooted nexus. చాలా ఊహించని విధంగా మాఫియా ఏర్పడింది sir. We all have to come together, tackle it in a very aggressive manner, and that's only way we can cleanse the system, sir.
More or less other states నుంచి సార్ బాయిల్డ్ రైస్ వస్తా ఉంది సార్. సో కొంత we know what stock is coming, but Chhattisgarh నుంచి ఫ్రెష్లీ మిల్డ్ రైస్ కూడా విత్ పీడిఎస్ కంటెంట్ వస్తూ ఉంది సార్. అది మనకి difficult to trace out unless each రేక్లో each bag test చేస్తే తెలియట్లేదు సార్. సో అక్కడ కొంత లీకేజెస్ ఉన్నమాట వాస్తవం సార్. ఇప్పుడు అందుకే కొంచెం స్లో డౌన్ చేసాం సార్. మనం ఆల్ త్రీ చెక్ పోస్ట్లో we have put additional staff sir. That's why కొంత స్లో డౌన్ అయింది sir, but we should be improving it more, sir.
ఇప్పుడు అంటే public are not eating PDS rice. What is your opinion, collectors and ministers?
Sir, Keshav మాట్లాడుతున్నాను సార్.
Ministers.
Sir, public consume చేసే రైస్ మనం సప్లై చేయట్లేదు సార్. ఇప్పుడు మనకేమో ప్రొక్యూర్మెంట్ బర్డన్ ఒక సైడ్, మనకు అడిషనల్ కాస్ట్ మనం పే చేసుకుంటున్నాం సార్. ప్రొక్యూర్మెంట్ పబ్లిక్ వెళ్తేనేమో వాడు 8 రూపాయలు 10 రూపాయలకి మళ్ళీ డిస్పోజ్ చేస్తున్నారు. సో మళ్ళీ దాన్ని మనం రీసైక్లింగ్లో కొంటున్నాం. ఈవెన్ మనకే కాదు sir, this the biggest challenge FCI is facing, sir. They have also realized 1/3 of the stock every year ఇంకా వాళ్ళు రీసైక్లింగ్ మీద కొంటున్నారు. అంటే వాళ్ళకి మిల్లర్స్ దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళిపోతుంది సార్. సో ఇది తెలంగాణ మొన్న వాళ్ళు ఒక 500 రూపీస్ ఫైన్ వెరైటీస్కి మేము ఎక్స్ట్రా బోనస్ ఇస్తామనేటప్పటికి sir, there is a quantum shift in the production, sir. So దాన్నే వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఆ రైస్నే మేము సివిల్ సప్లైస్కి ప్రొక్యూర్ చేసి సప్లై చేస్తామంటున్నారు. అంటే ప్రజలు తినే బియ్యాన్నే పండించడానికి మన సిస్టంలోకి తీసుకొచ్చేస్తే ఆటోమేటిక్గా అది కన్జంప్షన్కి వెళ్తుంది సార్.
మొన్న మీరు ప్యాకేజింగ్ ఏదో అన్నారు కదా మొన్న, some quality of rice is
Yes, sir. That is more about the perception, sir.
More perception అన్నారు మీరు.
Yes, sir. Because PDS rice మనకి జనరల్గా ఏంటంటే లో పర్సెప్షన్ తోటి మా ఉంటుంది సార్. దాన్ని ప్రాపర్గా ప్యాక్ చేసి
కాదు, పర్సెప్షన్ కాదండి. కుకింగ్లో ఏమవుతుందంటే ఫ్రెష్లీ మిల్డ్ వచ్చేటప్పటికి ముద్ద ముద్ద అయిపోతుంది అన్నం, ముద్ద ముద్ద.
okay, yes sir, properly stored.
so దానికి two ways of doing it ఏంటంటే ప్రాసెసింగ్లోనే స్టీమ్ ప్రాసెసింగ్తో చేయగలిగినటువంటి వస్తే అది it is like any other rice. రైస్లో బ్యాడ్ క్వాలిటీ కాదు, PDS is one of the finest qualities. కాకపోతే ఫ్రెష్లీ మిల్డ్ వచ్చేటప్పటికి అది ముద్ద ముద్ద అయిపోతుంది. సో ప్రజలు తినడానికి ఇష్టపడరు. సో అదే స్టీమింగ్ ప్రాసెస్లో చేయగలిగింది అదే పీడిఎస్ రైస్ని మళ్ళీ ప్రజలు బ్రహ్మాండంగా తినగలుగుతారు. అదర్ వెరైటీస్ ఏంటంటే or we go for the different varieties.
ఇంకొకటి sir, sir ఒకటి సార్, ఒకటి perception improve చేయటం సార్.
It is not the packing
రెండోది, మనం 5 kg bags చేసినప్పుడు సార్, మనకి ఈ రీసైక్లింగ్ అనేది కష్టం అవుతుంది సార్. ఎందుకంటే 5 కేజీలు 5 కేజీలు మళ్ళీ ఓపెన్ చేసి వాళ్ళు కట్ చేసి.
కాదండి. No, we're not going into the roots అండి. రీసైక్లింగ్ ఎక్కడ జరుగుతుంది? అసలు కిందకి ఎఫ్పి షాప్కే పోవట్లేదు. ఆ ఎఫ్పి షాప్ డీలర్కి తెలుసు ఎంతమంది రైస్ తీసుకుంటారు, ఎంతమంది రైస్ తీసుకోరు అని. నా దగ్గర 600 కార్డులు ఉంటే ఆ 400 మంది తీసుకోరు. డైరెక్ట్గా వాడు సప్లై డిఎస్ఓ దగ్గరికి, సారీ, మన తాలూకా లెవెల్లోనే చెప్పేస్తున్నాడు. అక్కడి నుంచే సరుకు మూవ్ అవుట్ అయిపోతా ఉంది. ఇప్పుడు మా దగ్గర నుంచి నియరెస్ట్ మాకు Karnataka border. It is not just మన స్టేట్ సార్, అన్ని స్టేట్లు they are suffering with this. మాకు 10 కిలోమీటర్స్లో ఉంది, కర్ణాటకకి వెళ్ళిపోద్ది మెటీరియల్.
ప్యాకింగ్ సార్, అంటే marginal increase in the price sir. Bagging చేసినప్పుడు ట్రాన్స్పోర్ట్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేయాలి సార్. అంటే 5 kg bag ఏ పర్టికులర్.
What is
Sir, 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 ఒక పాయింట్ దీనిలో sir.
the suggestion?
Deputy CM గారు చెప్పినట్టు, అదేవిధంగా కేశవ్ గారు చెప్పినట్టు sir, we have to go little deeper into the system sir. ఒక
No.
Public opinion తీసుకోవచ్చు.
ముందు మనం
మనం పబ్లిక్ ఒపీనియన్ తీసుకుందాం సార్, కాల్ ఫర్ చేసి.
లేదు, అది అట్లా.
No, ముందు యాక్ట్ చేయాలి. First of all, recycling and also smuggling has to be place 100%. We have to stop it. We should not encourage illegal activities, first of all. If it is inconvenient to the public, how to handle that we will handle separately. People are not able to eat properly, then what is the solution for that? One is millets. Another is from source, agriculture department has to go depth. Can we go better paddy cultivation and also process? Both we have to work it out in the direction. Even farmers can get better price, which is the better variety.
That also you have to work in the direct from now onwards. Kharif, you have to promote that varieties. First of all, recycling, no question of allowing anybody. No mafia should be in the state. I am very clear. How deep it may be, we will eradicate with the roots, will control, will cut it off.